Mangalagiri ఏపీఎస్పీ ఆరో బెటాలియన్కు చెందిన మాజీ ఉద్యోగి సుదర్శన్ రావు మరియు మరికొన్ని కుటుంబాల దీనావస్థ ఇది. వీక్షిద్దాం నేటి జిందగీ. రెండు వేల మూడులో ఏపీఎస్పీ బెటాలియన్ భద్రతా పేరుతో కాంపౌండ్ చుట్టూ భారీ కంచె వేశారు. దీంతో ఆయా ప్రాంతాల్లో నివాసం ఉంటున్న పక్కా ఇళ్లు, ప్రార్థనా మందిరాలు తదితర నివాస గృహాలకు దారి లేకుండా పోయింది. ఎన్నో సంవత్సరాలుగా చిన్న ఇరుకు సందులో నుండి నడవాల్సిందే. సైకిల్ కూడా రాని విధంగా కొన్ని గృహాలు చిక్కుబడిపోయాయి. గతంలో కూడా పాలకులకు ఈ కుటుంబాలు ఎన్నోసార్లు విజ్ఞప్తి చేశాయి. ప్రస్తుతం అన్ని సమస్యలను సమర్థవంతంగా పరిష్కరిస్తున్న మంత్రి నారా లోకేష్ తమను ఆదుకోవాలని, ఈ గృహ నిర్బంధం నుండి విముక్తి కల్పించాలని వీరు వేడుకుంటున్నారు. మంత్రి లోకేష్ మాత్రమే ఈ పనిని చేయగలుగుతారన్న విశ్వాసాన్ని వీరు వ్యక్తం చేస్తున్నారు.
ప్రజానాయకుడు, మా ఆశా జ్యోతి అయిన నారా లోకేష్ గారికి మా వందనాలు. అయ్యా, క్యాంపుకి ఎదురుగా ఉన్న పట్టా స్థలాలు కొనుక్కొని ఇల్లు కట్టుకొని మున్సిపాలిటీ వారి అనుమతితో నివసిస్తూ ఉన్నాం. మేము ఇదే డిపార్ట్మెంట్లో చేసి పదవి విరమణ చేసి క్యాంపుకి ఎదురుగా ఉంటే సుఖంగా ఉంటుంది, క్షేమంగా ఉంటుందని ఇక్కడ తీసుకున్నాం. అయితే మా దురదృష్టం రెండు వేల మూడులో దారులు మూసేస్తూ ఇనుప కంచె వేశారు. నాటి నుంచి అధికారులని వేడుకుంటూనే ఉన్నాం. ఆనాటి I senior I P S officer additional additional D G Shri Koteswararao గారు ఐపీఎస్ గారు మా ఇంటిని చూసి మాకెదురుగా ఉన్నటువంటి రెండు స్తంభాలు వేసి సపరేట్గా మాకు దారిచ్చారు. అయితే మరలా తర్వాత వచ్చిన ఆఫీసర్స్ మూసేశారు. ఈ సందర్భంలో నా భార్య పెరాలసిస్ వచ్చి రెండు వేల నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై నుంచి ఇప్పటి వరకు తన మంచానికే పరిమితం అయ్యింది. ట్రీట్మెంట్ తీయించుకుంటానికి లేదు, ఫిజియోథెరపీ డాక్టర్స్ రావడానికి వీలు లేదు. ఆమె ఈ పరిస్థితిలో ఉంది. తమకు చెప్పుకోగా తమరు చొరవ తీసుకొని డీజీపీ గారికి, అడిషనల్ డీజీపీ గారికి, కమాండ్ గారికి మన ఆఫీస్ ద్వారా లెటర్స్ రాశారు. కానీ ఇంతవరకు ఏ చర్య తీసుకోబడలేదు. అయ్యా, మా ఇరవై ఏళ్ల నిరీక్షణ మీరు ఒక్క మాటగా డీజీపీ గారితో చెప్పి మాకు దారి ఇప్పించినట్లయితే మేము మా జీవిత కాలం అంతా మీకు రుణపడి, మేము ఒక్కరమే కాదండి, దరిదాపు ఐదు వందల కుటుంబాలు ఇదే స్థితిలో ఉన్నాయి. వారందరికీ దారి ఏర్పాటు చేయగలని వినయపూర్వకంగా ప్రార్థిస్తూ ఉన్నాను.
గత ఐదు సంవత్సరాల నుంచి పెరాలసిస్తో బాధపడుతున్నాను. దేవుని కృప వల్ల అలాగే దేవుడు కాపాడుతున్నాడు. కానీ బయటికి వెళ్ళటానికి దారి లేదు. ట్రీట్మెంట్ తీసుకుంటా కూడా అవకాశం లేకుండా అలాగే మంచానికి పరిమితమై ఉన్నాము.
అధికారిగా మీరు వస్తున్నారని తెలిసి చాలా సంతోషపడ్డాం నానా. మీరు దయించి ప్రభువా మా కుటుంబం బిడ్డలు మేము తండ్రి, అలాగే తండ్రి ఆ సందులో నుంచి పాపం వారిచ్చారు చిన్న దారి, అరడుగుల దారి, అరడుగు దాంట్లోంచి పాములు కనపడుతున్నాయి, తేళ్ళు కనపడుతున్నాయి. ఈ మధ్య పెద్ద పాము ఒకటి వచ్చింది ఇంట్లోకి, భయపడిపోతున్నాం నాన్న. నాన్న అయ్యగారు మీ కొందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను.
మూడు అడుగులు కానీ ఆరు అడుగులు కానీ ముందుకు ఫెన్సింగ్ జరిపి ఇరవై గజాలు పక్కకి వెళితే మున్సిపాలిటీ రోడ్డు ఉంది, అక్కడికి మేము వెళ్ళిపోతాం. ఫెన్సింగ్ ఫెన్సింగ్ మాదిరిగా ఉంటుంది. మీ పోలీసు వారికి ఎటువంటి సెక్యూరిటీ ఇబ్బంది ఉండదు, మాకు దారిచ్చినట్టు వారు అవుతారు. కనీసం మా ఇంటి ముందు నుంచి ముందుకి ఆరు అడుగులు వెళ్ళి ఆ పక్కకి ఇరవై గజాల దూరం వెళ్తే మున్సిపాలిటీ రోడ్డు కలుస్తాం. ఈ సహాయం మీరు చేస్తారని ఎదురు చూస్తారు. మీ కొరకు ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు. మీకు అందరికీ నమస్కారం. ఒకసారి తీసుకో, గేట్ రింగ్స్ ఉన్నాయి సార్, అది రౌండ్ చేయాలి. ఎక్కడా లేవు, మన ఇంటికి మాత్రమే ఉంది. ఇటు చుట్టూ ఇళ్ళు ఉన్నాయి, మనకి ఎటు దారి లేదు. నీకు అది ఒకటి పెడతాను, పెట్టా.